ఈ డయాబెటిక్ అనేది అంటే పురాతనంలో అంటే 150 సంవత్సరాల ముందుకెళ్ళినా, 500 సంవత్సరాల ముందుకెళ్ళినా కూడా 150 సంవత్సరాల కింద ముందుకెళ్తే వెనక్కి వెళ్తే మనకు అక్కడ ఏ ఇంగ్లీష్ మందు కానీ, ఏ ట్యాబ్లెట్ కానీ, ఏ సిరప్ కానీ ఏది కనపడకపోయేది. మన ఇంట్లో వైద్యం చేసుకునేది, ఏదైనా చిన్న ప్రాబ్లం జరిగితే ఇంట్లోనే వైద్యం చేసుకొని రకరకాల చెట్లు, బెరడులు రకరకాలుగా అవి తీసుకొని మనము దాన్ని మట్టి కరిపించేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల హాస్పిటల్ తెరచడం జరిగింది. బజారుకు ఒకటి, ఇంటికి ఒక మెడికల్ షాప్ ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితిలో ఈ బిజీ లైఫ్లో మనము ప్రతిరోజు ఒక పని చేయలేకపోతే పూట గడవదన్న ఈ రోజుల్లో ఏదైనా జబ్బు కనపడగానే మెడికల్ షాప్ కనబడుతుంది, అక్కడికి వెళ్ళడం, ఒక ట్యాబ్లెట్ కొనుక్కోవడం, వేసుకోవడం. కానీ అది ఏం జరుగుతుందంటే ఈ ట్రీట్మెంట్కు ఒక అంటే ఒక మెడిసిన్ వాడే వ్యక్తికి ఒక 2 జబ్బులు ఉచితంగా ఇస్తానట్టు ఈరోజు మార్కెట్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ మన బోధిధర్మ ఆయుర్వేద వైద్య సేవా సమితిలో ఈ డయాబెటిక్ అనేది జబ్బు కాదని మా గురువుగారు చెప్పేది. ఎట్టి పరిస్థితుల్లో తాత్కాలిక అంటే 4 రోజులు శరీర అవయవ మార్పు మాత్రమే. కాబట్టి దీన్ని గినక ఒక 3 నుంచి 6 నెలలు లేదా 9 నెలలు ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ ప్యాంక్రియాస్ అనేది యాక్టివేట్ అయ్యి బీటా సెల్స్ రిలీజ్ అయ్యి ఇన్సులిన్ బాడీలో జనరేట్ అవుతుంది బిడ్డ. తప్పకుండా అసలు ఈ జబ్బులకు మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు అని డంకాపదంగా చెప్పేది నా గురువుగారు. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో అనేక రకమైన సుమారు 22 ఇంగ్రీడియంట్స్తో మన చిన్న కిట్ లాగా ఇస్తాము. దీంట్లో ఒక చిన్న 100 గ్రాముల ఒక పౌడర్ రూపంలో ఇస్తాము. ఇది భోజనానికి ముందు ఒక అర్ధగంట ముందు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక అర చెంచా పొడి గినక కలుపుకొని తాగితే ఆ డయాబెటిక్ కూకటి వేలతో తీసేస్తుంది. ఇదే కాకుండా రెండవ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి విజేజీ పౌడర్ అని మేము అనుకుంటాము. అంటే దీంట్లో కూడా 8 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇది కూడా భోజనం తర్వాత అర్ధగంట తర్వాత ఒక అర చెంచా పొడి గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగితే అత్యంత శక్తివంతంగా మనిషి మారుతాడు. ఇదే కాకుండా ఒక 8 రకాల ఇంగ్రీడియంట్స్ కాసు, ఒక్క అనేక రకాలుగా ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఒక 120 రకాల క్యాప్సూల్ రూపంలో ఇస్తాం. ఇది భోజనం చేసిన తర్వాత ఒక 2 క్యాప్సూల్ వేసుకుంటే అత్యంత శక్తివంతంగా మారడం జరుగుతుంది. ఈరోజు ఈ ఒక్క కాచు అనేది మన వైద్యం బిడ్డ. ఈ కాచు అనేది గోమాతని చంపి ఆ రక్తంతో చేస్తున్నారు బిడ్డ. కాచు తయారు చేసే చెట్టును నువ్వు సంపాదించగలిగితే డయాబెటిక్ కూకటి వేలతో తీసేస్తాడన్న నా గురువుగారి ఆజ్ఞ ప్రకారంగా విజయసార్ అనే మొక్క, ఇదే కాకుండా ఇంకో 2-3 రకాల మొక్కల్ని నేను సేకరించి ఛత్తీస్గఢ్లో మా కోయ కుటుంబాల్లో కొన్ని కుటుంబాల్లో ఇది దీన్నే పరమార్థంగా పెంచుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మేము ఆ విధంగా చేస్తున్నాము. ఇది ఒక 120 గుళికల రూపంలో ఇస్తాము. ఇది కనుక తీసుకుంటే
ఎన్ని రోజులు వాడాలంటారు సార్ ఇది?
ఇది సుమారు ఒక 3 నుంచి 9 నెలలు వాళ్ళ మెటబాలిజం ట్రీట్మెంట్ బట్టి మనకు వాళ్ళకి జీవక్రియ పెంపొందించేది ఇది ఒక 4 ప్యాకెట్ల రూపంలో ఇస్తాము. వారానికి ఒక ప్యాకెట్ ఇది టీలాగా చేసుకుని తయారు చేసుకుని తాగితే ఆ శరీరంలో ఆ డయాబెటిక్ అనేది బాడీలో లేకుండా అవుతుంది. ఈ అలోపతి మెడిసిన్ తీసుకునే ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు ఏంటంటే కొన్ని క్యాంపుల రూపంలో అతనికి ఒక 5 పాయింట్లు పెరిగినా కూడా ఇమ్మీడియట్గా అతనికి ట్యాబ్లెట్ రూపంలో ఇస్తున్నారు. కాబట్టి ఆ ట్యాబ్లెట్ బంద్ చేయడమే అసలు మనిషి ఎడిక్ట్ అవుతున్నాడు దానికి. కాబట్టి మన మందులు వాడుతూ ఒక 3 నెలల తర్వాత కంప్లీట్గా ఆ మందులు బంద్ చేసి ఇంకొక 3 నుంచి 5 నెలలు మన మందులు వాడి ఆ తర్వాత ఎంతోమంది ఈ ప్యాకెట్ల రూపంలో ఒక 8 నుంచి 10 నెలలు వాళ్ళ ఇంటికే కొరియర్ ద్వారా పంపిస్తున్నాము. ఈ 4 ప్యాకెట్లు తాగే వరకు డయాబెటిక్ అసలు నా బాడీలో లేదని ఎంతోమంది చాలామంది మాకు కాల్ చేసి ఒక వ్యక్తి వాడిన వ్యక్తి మినిమం 10 నుంచి 50 మందిని మాకు రెఫర్ చేయడం జరుగుతుంది. మేము సుమారు 8,000 పైచిలకు పేషెంట్లను మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము. ప్రతిరోజు 200 నుంచి 300, 350 కొరియర్స్ ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఇది ఈ మెడిసిన్ మీరు ఇచ్చిన మెడిసిన్ వాడుతూనే అలాగే అలోపతి మెడిసిన్ కూడా కంటిన్యూ చేయాలంటారా? ఎన్ని రోజులు చేయాలంటారు?
అలోపతి సపోర్ట్ ఓన్లీ 2-3 మంత్స్లో. అంటే అవి బంద్ చేయడము ఏంటంటే ఒక వ్యక్తి ఒక శరీరంలో ఆహారం కూడా కొంతమంది ఏంటంటే ఎగ్జాంపుల్ ఆ చపాతీ తినే వ్యక్తులు ఉంటారు. మహారాష్ట్ర వ్యక్తులు చపాతీ తింటారు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో భోజనం చేస్తారు. ఆ చపాతీ తినే వ్యక్తికి మనం ఇంత భోజనం కానీ 2 కేజీలు వరి అన్నం వండి పెట్టండి, కానీ లాస్ట్కు ఒక 2 చపాతీలు ఇస్తే నాకు కడుపు నిండింది అన్న ఒక ఆలోచన ఉంటుంది. అదే కాకుండా మన దగ్గర భోజనం అలవాటు ఉంటుంది. మనం ఒక 10 చపాతీలు పెట్టినా కూడా కాస్తంత భోజనం అంత పెరుగన్నం పెడితే అతను సాటిస్ఫైడ్గా అవుతాడు. కాబట్టి ఆ మెడిసిన్ తీసుకునే అలవాటు ఉంటుంది. కాబట్టి ఆ మెడిసిన్ బంద్ చేయడమే కష్టంగా అవుతుంది. కాబట్టి ఒక 2-3 నెలల పాటు ఆ అలోపతి మెడిసిన్ను సపోర్ట్ తీసుకొని ఆ తర్వాత అది మానేసి మళ్ళీ 3 నుంచి 5 నెలల తర్వాత కూడా ఈ మెడిసిన్ కూడా మానేసి చాలామంది నెంబర్ ఆఫ్ పర్సన్స్ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తున్నారు.
ఓకే. చాలా మటుకు ఈ diabetes అనేది వంశపారంపర్యంగా వస్తుంది అని కొన్ని పరిశోధనల ద్వారా కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి చెప్తూ ఉన్నారు. దాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు? ఇది వంశపారంపర్యంగా వస్తుందంటారా?
అంటే శరీరంలో మార్పులో అంటే ఎగ్జాంపుల్ మంచి భీమసేన్ లాంటి కొడుకులు ఉండాలని అంటే తన శరీరం తండ్రి ఎలా ఉంటే కొడుకు పోలికలు ఆ విధంగానే ఉంటాయి కాబట్టి ఆ శరీరంలో కూడా ఆ ఇంటిగ్రేట్ ఆర్గాన్స్ అనేది మొత్తం టోటల్గా కాపీ టు కాపీ వస్తుంది కాబట్టి ఆ రక్త ప్రసరణ, ఆ బాడీలో మార్పు సేమ్ అదే విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు చాలామందికి 100కు 80 మందికి అదే విధంగా డయాబెటిక్ రావడం జరుగుతుంది. కానీ స్టార్టింగ్ స్టేజిలో కనీసము కొంత నడక లేదా కొంత ఎక్సర్సైజ్ అనేది ఉండి కొంతవరకు కనుక శరీరంలో తీసుకునే ఆహారము ఏంటంటే పీకల దాకా తినకుండా ఒకసారి తింటే యోగి, రెండోసారి తింటే భోగి, మూడోసారి తింటే రోగి అనేది మన పండితులు ఎంతోమంది వాళ్ళు అనుభవించి చెప్పిన విషయాలు. కాబట్టి మనకి కనుక సాత్విక భోజనము, అదే కాకుండా షడ్రుచుల భోజనం. ఈరోజు తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం అనేది వాస్తవంగా మన వ్యవస్థ, మన భారతీయ సంప్రదాయము స్టార్ట్ అయిన కానుంచి ఈ విధంగా మనం వాడుతున్నాము. కానీ ఈరోజు టిఫిన్లు అనేది మన సాంప్రదాయం కాదు, మన సంస్కృతి కాదు. ఈరోజు ఎక్కడ చూసినా టిఫిన్ సెంటర్సు, బిర్యానీ సెంటర్స్ అని ఉంటాయి. అదేంటంటే తీసుకునే ఆహారం తీసుకోకుండా తీసుకునే ఆహారం తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నాన్ వెజ్ తీసుకున్న రోజు, మాంసంతో భోజనం చేసిన రోజు పెరుగుతో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు.
ఓకే.
ఉదయాన్నే ఆ అల్పాహారం అనేది తీసుకోవద్దు. అల్పాహారం అనేది మన సంస్కృతి కానే కాదు. కాబట్టి మా దగ్గరకు వచ్చే వాళ్ళు కడుపు నిండా మీరు భోజనం చేయండి, ఈ చిన్న గుళికల రూపంలో ఇస్తాము, మీ లివర్ మొత్తం శుద్ధి అవుతుంది, భోజనం చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదని ఉదయాన్నే భోజనం చేయమంటావు. మధ్యాహ్నం కాస్తంత భోజనం తీసుకోండి, రాత్రికి ఏదైనా పండ్లో పొలాల్లో లేకపోతే ఒక రెండు రొట్టెలో లేదో కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండ్రు కొర్రలు అనేది ఉదయం 2 టీ గ్లాసులు నానబెట్టి నైటు ఉప్మా రూపంలో మీరు తీసుకుంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా శతజీవన ఆరోగ్యం ప్రయాణం వైపు మీరు వెళ్తారని మేము ఎన్నో చిన్న చిన్న మీటింగ్స్ 20-25 మంది 100 మందికి వెబ్ పోర్టల్ ద్వారా రకరకాలుగా వాళ్ళని మోటివేట్ చేస్తానికి ప్రయత్నాలు చేస్తున్నాము. మాతో అంతే అనేక మంది సహకరిస్తున్నారు. ఈ షడ్రుచుల గురించి ఎక్కువ వివరిస్తూ ఆ కుటుంబాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాము. చాలామంది మా అడుగుజాడల్లో మా వెనక అడుగులు వేస్తూ వస్తున్నారు.
సో ఇది మీరు ఈ మెడిసిన్ ఇచ్చేటప్పుడు ఆహారానికి సంబంధించి ఏమైనా వాడకూడని ఆహార పదార్థాలు కానివ్వండి, తినకూడనివి కానివ్వండి, అలాంటివి ఏమైనా ఉంటాయంటారా? లేదా జనరల్గా అన్ని ఆహారాలు, అన్ని రకాలైన కూరగాయలు తినొచ్చు అంటారు?
అన్ని రకాల కూరగాయలు తినొచ్చు, కానీ ఆయుర్వేదంలో అంటే పథ్యకారి సత్యకారి అని ఒక చిన్న వర్డు మన గ్రంథాలల్లో ఉన్నది. అంటే ఆ తీసుకున్న ఆహారం తీసుకుంటే బాగుండదని ఆ గోంగూర, వంకాయ లాంటి, ఆ చేపలు, వెండు చేపలు లాంటి కొన్ని, అంటే ఒక్కొక్క వైద్యానికి ఒక్కొక్కటి దాన్ని తీసుకోవద్దని చెప్తాం. వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చే ముందల్లే ఆ పథ్యం ఏందండి గురువు గారు అన్న ఈ కంపల్సరీగా అదే విధంగా వస్తుంటారు కాబట్టి వాళ్ళకు వద్దన్న వస్తువులు తీసుకోరు. కాబట్టి మేము చెప్పిన విధంగా కనుక ఫాలోఅప్ అయితే మాత్రం ఈ షడ్రుచుల భోజనము ప్లస్ ఉదయాన్నే అల్పాహారం మానేయడము, ఈ తాత్కాలిక చికిత్స ద్వారా ఎంతో మంది డయాబెటిక్ నుంచి నెంబర్ ఆఫ్ పర్సన్స్, చాలా మంది ఏజ్డ్ పర్సన్స్ 50, 55, 60 సంవత్సరాల వాళ్ళు కూడా మేము మంచి ఆరోగ్యవంతులుగా ఉన్నామండి. మాకు ప్రతిరోజు అని సుమారు ఒక 16 ఫోన్ల ద్వారా మాకు సుమారు ఒక 1000 కాల్స్ ప్రతిరోజు మేము టేకప్ చేస్తున్నాం.
ఈ diabetes అనేది బాగా సివియర్ స్థాయికి ఎదిగిన తర్వాత అదే డయాలసిస్గా మారుతుంది. diabetes అనేది నెక్స్ట్ స్టేజ్, లాస్ట్ స్టేజ్ అని అంటూ ఉంటారు మామూలుగా. సో మీరు ఇచ్చే మెడిసిన్ సేమ్ మెడిసినే ఉంటుందా? డయాలసిస్ ఉన్నవారికి కూడా దానికి ఏమైనా మార్పులు ఉంటాయి?
అమ్మ, ఇక్కడ డయాబెటిక్ వేరు, డయాలసిస్ వేరు. డయాలసిస్ అంటే అది కిడ్నీ ప్రాబ్లము. ఈ డయాబెటిక్ అనేది ఓన్లీ ఈ ప్రాంక్రియాస్కు ఈ షుగర్ మనం తీసుకునే ఆహారము జీవక్రియ పెంపొందించే ప్రక్రియ కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు. ఎక్కువ మంది ఈ డయాబెటిక్ మందు ఎక్కువ రోజులు తీసుకుంటే ఆ వచ్చే సైడ్ ఎఫెక్టే ఆ కిడ్నీ ప్రాబ్లంగా క్రియాటిన్గా కన్వర్ట్ అయ్యి క్రియాటిన్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి 3 నుంచి 6 నెలలు మన మెడిసిన్ కనుక వాడగలిగితే 100%గా ఆ ప్రాంక్రియాస్ అని శుద్ధి అయ్యి ఆ బీటా సెల్స్ రిలీజ్ అయ్యి ఆటోమేటిక్గా ఇన్సులిన్ బాడీలో స్టార్ట్ కావడం జరుగుతుంది.
ఓకే.
డయాబెటిక్ అనేది కూకటి వేళ్లతో తొలగించి ప్రతి ఒక్క వ్యక్తి నాన్ డయాబెటిక్ పర్సన్గా మారాలన్నది నా కోరిక. మా గురువుగారి ఆదేశం కూడా అదే. బీపీ, షుగర్, థైరాయిడ్ అనేది జబ్బు కాదు బిడ్డ, ఇది కేవలం శరీర మార్పు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూకటి వేలతో కూడా మనం తీసేయాలి బిడ్డ అనేది. డయాబెటిక్ అనే పర్సన్ ఎవరన్నా వస్తే డయాబెటిక్ లేదు, ఏం లేదురా బాబు, ఈ రోజు నుంచి మర్చిపో, నా మందులు వాడు, 3 నెలల్లో క్లియర్ అవుతామన్న మా గురువుగారి అదే వాక్చాతుర్యంతో ఈరోజు నేను ఈ డయాబెటిక్ను పారదోలటానికి అనేక కార్యక్రమాలు.